Welcome to studiontelugu. పక్షవాతాన్ని పూర్తిగా నివారించలేకపోయినప్పటికీ ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరించడం ద్వారా దాని ప్రమాదాన్ని గణనీయంగా తగ్గించవచ్చని కాకినాడ జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్య కుమారి పేర్కొన్నారు. అస్పష్టమైన మాటలు, మాట్లాడే పదాలలో పొందిక లేవటం వంటి ఇబ్బంది అనేక స్ట్రోక్ ప్రారంభం సంకేతంగా గుర్తించవచ్చని కాకినాడ జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్య కుమారి పేర్కొన్నారు. కాకినాడ వివేకానంద పార్క్లో ప్రపంచ పక్షవాత దినోత్సవం సందర్భంగా రంగారాయ Medical College Neuro Club, Neuro Scientist Association సంయుక్త ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. పక్షవాతంపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు.
అక్టోబర్ ఇరవై తొమ్మిది ప్రపంచ స్ట్రోక్ దినోత్సవం సందర్భంగా ఈవేళ ఆదివారం పురస్కరించుకొని వివేకానంద పార్క్లో రంగరాయ మెడికల్ కాలేజ్, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ మరియు న్యూరో క్లబ్ కాకినాడ వారు సంయుక్తంగా స్ట్రోక్ అవేర్నెస్ వాక్ నిర్వహించడం జరిగింది. ఇది ప్రజల్లో పక్షవాతం మీద అవగాహన పెంచడానికి, దాని ఆ, లక్షణాలు ప్రజలకు అవగాహన పెంపొందించడానికి అనే ఉద్దేశంతో ఆ, జరిపించడం జరిగింది. సో దీనిలో ఏంటి అంటే పక్షవాతం లక్షణాలు. పక్షవాతం ఎవరికైతే వస్తుంది అంటే బీపీ, షుగరు ఈ అన్హెల్దీ లైఫ్ స్టైల్స్ వలన ఈ ప్ర- ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువైనాయి. వారికి లక్షణాలు ఎక్కువగా ఉండడానికి ఆస్కారం ఉంది. ఈ లక్షణాలు ఏంటి అంటే ఫేస్ డ్రాపింగ్, తర్వాత షోల్డర్ అంటే భుజం జారడం కానీ, పట్టు వదిలేయడం కానీ, తర్వాత మాట తడబడడం, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ లక్షణాలను వెంటనే గుర్తించి విత్ ఇన్ టైం, అంటే every minute counts is the slogan for this year. And ఈ ప్రతి నిమిషం పుర- ప్ర- విలువైందే కాబట్టి within four and half hours A hospital కన్నా, especially stroke related and stroke dominated hospitals వాటికి తీసుకొని వస్తే కనుక మనకి టెనెక్టెప్లేస్ అన్న ఇంజెక్షన్ ఇచ్చి, లేకపోతే లక్షణాలను గుర్తించి దానికి తగు వైద్యం ఆ, చేయడం అన్నది జరుగుతుంది. సో ఎందుకు టైం ఇంపార్టెంట్ అంటే, పక్షవాతం వస్తే ఏంటి అంటే మనిషి బ్రతికున్నా కూడా లైఫ్ స్టైల్ తగ్గిపోతుంది. దానివలన ఏంటంటే ఫ్యామిలీ కూడా ఫినాన్షియల్గా, తర్వాత క్వాలిటీ ఆఫ్ లైఫ్ తగ్గిపోతుంది. కాబట్టి వెంటనే గుర్తించి గవర్నమెంట్ చేస్తున్న పథకాలని అందిపుచ్చుకుంటారని, తర్వాత neuro physicians and neuro surgeons of Kakinada వారి సేవలను అందిపుచ్చుకొని ప్రజలందరూ కూడా వారి ఆరోగ్యాలు బాగుపరుచుకుంటారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. ఈ ఆ, దీనిలో ఈవేళ అవేర్నెస్ ప్రోగ్రాంలో doctor Sharif, professor of neuro medicine, Government General Hospital and Rangaraya Medical College Kakinada, doctor Gopikrishna, doctor Gautam Hanu, doctor Kantima, doctor Gautam and doctor
Ramaraju,
Ramara Kamaraju,
Babji.
doctor Babji, doctor Gandhi, వీరందరూ కూడా neuro physicians and neuro surgeons. Rangaraya Medical College principal doctor Vishnuvardhan గారు, doctor vice vice principal doctor Sasi and deputy superintendent doctor P Srinivasan పాల్గొన్నారు.